వాళ్ళ మొగుడు వచ్చినాక నాకు ఫోన్ చేసి నీ గుద్దలు దమ్ముంటే రారా, నా మొగుడు వచ్చిండ్రా, నా మిండెడు వచ్చిండు, నా మొగుడు వచ్చిండు, ఇవన్నీ మాట్లాడింది. తాలేది
నైట్ కాబట్టి తీసేస్తున్నా.
అంటే నీ మొగుడు నైట్ తీసి పెట్టేస్తావు.
అవును.
మరి పెళ్ళి ఎందుకు చేసుకున్నావు కొజ్జా? అక్క నన్ను వదిలేసింది, నాది అయిపోయింది. అసలు నాతో బతికే రైట్స్ లేవు, నాతో బతికే వాల్యూ లేదు ఇప్పుడు.
నువ్వు మీద మీదకి రాకు Sai, నేను సీరియస్గా చెప్తున్నా.
మరి నువ్వెట్లా వస్తున్నావు?
మా husband చూస్తే మంచి లిమిట్లో ఉండు.
నువ్వెట్లా వస్తున్నావు?
నువ్వేంద్ర అవకాశం గురించి నా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నావు?
ఎక్స్క్యూజ్ మీ,
నీ అవకాశం ఎంతరా? నా అవకాశం గురించి మాట్లాడుతున్నావు మొడ్డవాడివి.
నా ఒక చాలా పెద్దది. నేను నీకు ఎంత రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నానో అంతే మాట్లాడు.
నేను కూడా నీకు చాలా రెస్పెక్ట్.
బాబు ఇది నేను తక్కువ తాగింది ఎందుకంటే ఇలా సోమవారం, అందుకే ఇట్లున్నావు, లేకపోతే ఇట్లా నీతో మాట్లాడలే,
తాగుతాడు తాగుతాడు 100 సార్లు ఎందుకు చెప్తున్నావు?
చెయ్యి తీసి మాట్లాడు, నేను చూపించగలను చెయ్యి నీకు.
నీతో మాట్లాడలే, నీతో మాట్లాడలే.
ఇప్పుడు సాయిగా రివర్స్ అయితే
Hello what's up my YouTube family, welcome back to our channel. It's me crazy Sana. ఎందుకంటే ఈ దాంట్లో వీడియో ఎందుకు కొడుతున్నా నాకు నేను ఫోన్ చేసి వీడియో కాల్లో ధమ్కి ఇచ్చింది. అదే కాకుండా అలా సారీ బాయ్ ఫ్రెండ్ కాదు, వాళ్ళ మొగుడు వచ్చినాక నాకు ఫోన్ చేసి నీ గుద్దలు దమ్ముంటే రారా, నా మొగుడు వచ్చిండ్రా, నా మిండెడు వచ్చిండు, నా మొగుడు వచ్చిండు, ఇవన్నీ మాట్లాడింది. సో నేను ప్రజెంట్ కిందికి వచ్చినా, నేను తాగున్నా తప్పనుకోవద్దు, నిజంగా నేను తాగేసి వచ్చిన. ఆఫ్టర్ 12 మండే కాబట్టి నేను తాగను. సో అందుకే సండేలోనే తాగి నేను వచ్చిన. ప్రజెంట్ అయితే నేను వాళ్ళ కింద ఉన్న చూపెట్టాను. సో వాళ్ళ కింద ఉన్న ఇప్పుడు పోయి క్లారిఫై చేస్తా. రమ్మన్నావు కదా వచ్చినా, నీ మొగుని గుద్దలు మీద నీ గుద్దల మీద నేను చూస్తా, సీరియస్లీ నేను చూస్తా, పోతున్నా. దా గద్దల కండ గణేష్ అంటే గజ్జా గజ్జా వనకాలేదా. బాయ్ భలే చీట్ చెప్పుకోనే బాయ్, నేను భలే అంటే భలే డేంజర్ నా మొట్ట, భలే టార్చర్ చేస్తాను నేను. నీకు కనబడదు కావచ్చు కానీ ఇప్పుడు చూపిస్తా చూడు, భలే టార్చర్ చేస్తా. మనిషి వచ్చేదాకా అన్ని ఎత్తి దేముతా కావాలంటే. ఇంకా జర్రల మండే కాకపోయింటే మస్తు తాగేసి వచ్చు. Sana ఏ సనా, ఇట్రా, ఏ ఇట్రా.
వచ్చినా మళ్ళీ నువ్వు?
వచ్చిన ఏడు మీ మొగలు దాసపెడుతున్నావు కొంచెం లోపల.
లేడ్రా.
పిలే కొంచెం వీళ్ళు తాలేది.
నైట్ కాబట్టి తీసేస్తున్నా.
అంటే నీ మొగుని నైట్ తీసి పెట్టేస్తావు?
అవును.
ఆ? మరి పెళ్ళి ఎందుకు చేసుకున్నావే కొజ్జా? సిగ్గు శరం లేదే కొజ్జా. పెళ్ళి చేసుకొని తాళి తీసేసినావు, నువ్వేం పెళ్ళాం వ్యానికి?
నా ఇష్టం, నా తాళి, నా మొగుడు, వాడికి లేనిది నీకెందుకురా కొజ్జోడా?
ఆ? చేతులు చూపెట్టకు, చేతులు చేతులు చూపెట్టకు, చేతులు చూపెట్టకు.
ఎవరురా కొజ్జా అంటున్నావు నువ్వు? గొడవ వచ్చింది, మళ్ళీ వచ్చింది గొడవ. ఇగో.
పిలే నీ మొగుని వీలు.
ఇప్పుడు ఏమన్నా చెప్పనా?
నిన్న ఫోన్ చేసి ఏమన్నది? నా మొగుడున్నారు రారా నీ గుద్దల్దాం అంటున్నాను. వచ్చిన
ఇప్పుడు చేతేసి మాట్లాడక Sai, ఎందుకు ఆ పిల్లతో ఎట్లా మాట్లాడు అట్లనే మాట్లాడు.
పిలు.
పెళ్ళైన ఆడపిల్లని చేతులు వేయకరా నాకు కొడుక.
ఏ అరే
అగో అగో అగో, అక్క అక్క.
ఆ పిల్లతో ఏ లిమిట్స్లో మాట్లాడు. ఆ పిల్ల మన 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 అనుకున్నప్పుడు మన అని మాట్లాడాలి కాదు కదా.
చిటికెలేయకద్దా నువ్వు? చిటికెలేయకద్దాను.
మనం అట్లా మన లిమిట్స్లో మనం ఉండడం మనకు బెటర్ అని నా ఫీలింగ్.
మనం ఇటు మన లిమిట్స్లో మనం ఉండాలంటే ఆమె చేతే చేయలే, చిటికెలేయకద్దని ఇట్లా.
ఇష్టం ఉన్నట్టు నువ్వు రమ్మన్నా వాడు వచ్చాడు, వాడు ఏం తప్పలేదు.
నేను ఈరోజు రమ్మని చెప్పలేదు.
పిలు పిలు. నిన్న నేను లేను, నేను అవుట్ ఆఫ్ ఉన్నా, ఇప్పుడు వచ్చిన.
ఏంటిదిరా?
పిలే సులిగాని విలు నీ మొగుడిని.
పిలువ పిలువను, పిలువ.
భయపడుతున్నావా?
అవును, భయపడుతున్నా, వణుకుతున్నాయి కాలు చేతులు, కాలు చేతులు వణుకుతున్నాయి, ధన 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 అని.
వాడు భయపడుతున్నా? అరే నీకు పెళ్ళి చేసుకునే అవకాశం లేదే, తాళి తీసేసినావు.
అసలు చేసుకోలే లేదురా, మొన్న కూడా చేసుకోలే అని చెప్పినా, ఈ రోజు కూడా చేసుకోలే అని చెప్తున్నా.
అర్థమవుతుందా?
అంత పర్టికులర్ నేను ఆ రోజే చెప్పిన, కానీ ఏదో ఎక్స్ట్రా మాట్లాడి కథలు దింగింది.
అవన్నీ సెకండర్ అక్క. ఇదో దీని అమ్మాయిది, దీనికి అవకాశం లేదు. పెళ్ళి చేసుకుంటే తాళి తీసేసింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నిన్ను వదిలేసి మొడ్డ పోయి దానికి వేరే బతికే అంత లేదురా.
అక్క నన్ను వదిలేసింది, నాది అయిపోయింది. అసలు నాతో బతికే రైట్స్ లేవు, నాతో బతికే వాల్యూ లేదు ఇప్పుడు.
కాదా నీకు టైం లేదా?
ఒరే నువ్వు ఎవడురా నాకు వాల్యూ లేదనడానికి?
ఆ?
నువ్వు మీద మీదకి రాకు Sai, నేను సీరియస్గా చెప్తున్నా.
మరి నువ్వెట్లా వస్తున్నావు?
మా husband చూస్తే మంచి లిమిట్లో ఉండు,
నువ్వెట్లా వస్తున్నావు? నువ్వెట్లా
husband
నువ్వు
వస్తున్నావు?
ఉన్నదానివి నైట్లలో తాళి
లిమిట్లో ఉండు,
ఆ.
తీసేస్తున్నావు.
అర్థమవుతుందా?
husband ఉన్నదానివి నైట్లలో తాళి తీసేస్తున్నావు.
నాకు ఫోన్ చేసి రమ్మంటావా?
అక్క
ఏ అది లొల్లిలో రా, వద్దురా, ఆ పిల్ల జోలికి రాకురా, దూరం ఉండి
నాకు ఫోన్ చేసి రమ్మంటావా? నన్ను నాకు ఫోన్ చేసి
చెప్పే
మాట్లాడు.
రమ్మంటావా?
ఏంటిది?
నాకు ఫోన్ చేసి రా అంటావా?
అవునరా, రా అంటారా?
ఏ
రా ఇప్పుడు రా, రా అని అంటున్నా.
కొడతా.
ఎందుకు రా కొడతావు?
తమాషాలు దెంగకు. అరే నీకు పెళ్ళి చేసుకునే అర్హత లేదు, అవకాశం లేదు.
ఎందుకు లేదు చెప్పవా?
అవకాశం తాలేదు, తాళి తాళేది ఇట్లా ఒకటి ఉంటుంది.
ఎందుకు లేదు చెప్పు. లేదు, తీసేసిన, తీసేసిన, నువ్వే కదా మొన్న తీసేయన్నా, అందుకోసం తీసేసిన.
ఇయ్యాల ఇయ్యాల తాళే తీసేసినావు, రేపు మొగుని తీసేయమని నమ్మకం ఏంది? అందుకే అమ్మ దేవుడు చూపించిండు వెంటనే దారి నాకు వేరేది.
తీసేస్తా. సరే తీసేస్తా పో.
చిల్లర దానా, చిల్లర్ చిల్లర్ సనా, చిల్లర్ సనా.
నువ్వే చిల్లరోడివి, సుల్లిగాడివి. చిల్లర్ Sai, చిల్లర్ బోకర్ నా కొడుకు Sai, mister Sai official. పో దెంగే.
Thank you.
నువ్వెంత అవకాశం గురించి నా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నావు? నీ అవకాశం ఎంతరా? నా అవకాశం గురించి మాట్లాడుతున్నావు మొడ్డవాడివి.
నా ఒక చాలా పెద్దది.
నీ అవకాశం చాలా పెద్దదైతే నీ గుద్దలో పెట్టుకో, అర్థమైందా?
నీ అవకాశం.
నా అవకాశం లేకపోయినా సరే, అర్థమవుతుందా? దెంగై.
ఏ సనా,
ఊరికే తాగేసి వచ్చి నాతో లొల్లిలు పెట్టుకోవడం.
మరి నువ్వెందుకు వాడికి నైట్లో ఫోన్ చేసి కథలు తింటున్నావు?
ఏయ్, నేను మొన్న చేసిన, వాడు ఉన్నప్పుడు సులిగాడు.
నేను లేను.
వాళ్ళు లేడు అప్పుడు.
ఆ?
ఇప్పుడు అప్పుడు నేను లేను, ఇప్పుడు నేను వచ్చిన హైదరాబాద్కి.
వస్తే మాట్లాడేసి పోరా కుక్క, ఎర్రి కుక్క.
మాట్లాడనీకే వచ్చిన. పిలువ మీ మొగుణ్ణి, మీ husband, నువ్వు చేసుకున్న పతి.
నేను ఎవరిని పెళ్లి చేసుకోలేను చెప్పడానికి.
తాళి కట్టిన పతి నీళ్ళు.
నాకు ఎవడు తాళి కట్టలేడు సులిగాడు.
పంచదార బొమ్మ బొమ్మ అని నువ్వు వత్తద్దమ్మ.
నేను నీకు ఎట్టుకుని తమాషాలు తింటున్నాడు మాకు ఎప్పుడో తెలుసు.
నీకు తెలుసు కదా మరి, ఇటు చెప్పు.
నాకు తెలియదు, నువ్వు మాకేం చెప్పలేవు, బట్ మాకు అనిపించింది మేము ఇప్పుడు
ఒరేయ్, నేను ఎవరైనా పెళ్లి చేసుకుంటే ఈడు ఎందుకుంటారా చెప్పవా నాకు ఒకసారి?
ఏడుంటావు?
నేను పెళ్లి చేసుకుంటే మా అత్తగారి ఇంట్లో ఉంటా కానీ ఈడెందుకుంటానే?
అత్తగారు వెళ్ళ తెంగినాక ఈడుండకపోతే ఏడుంటావు కానీ
నేను ఎవరిని పెళ్లి చేసుకోలేదు కావాలని చెప్పి నీకు నువ్వు ఇట్లా ఎగస్ట్రా చేస్తున్నావు కదా, నీ గుద్దమస్తు తిగ్గడానికి తాళేసుకున్నా.
నాకా మరి తగ్గదే గుద్దమస్తి.
తగ్గందే నా తాగేసి తిరుక్కుంటా ఏమైంది అని చెప్పి అడుగుతున్నావు.
నేను నార్మల్గానే తాగుతా.
వాడు ఎవరిని ఏం అడగలే, ఏం అయిపోయిందని కూడా బాధ పడలే.
నాకు తెలుసలే, ఎవరిని ఏం అడగలేడు, నా దగ్గర ఉన్నాయిలే మెసేజ్లు అవన్నీ.
ఏమున్నాయి? నేను ఎవరినేం అడగలే.
బాధపడి
సరే అడగ.
నీకు ఎప్పుడైనా ఫోన్ చేసినా అక్క నేను?
ఏడ్చే క్యారెక్టరే కాదు అది,
ఓకే.
కాదు, నేను ఎప్పుడైనా ఫోన్ చేసినా నీకు?
అస్సలు చేయలేడు.
మరి అడగను నేను. అప్పుగాడు మొన్న వచ్చి మీ మొగుడు వీళ్ళు అది ఇది అని మాట్లాడిన మొడగాడివి.
అరే భయ్, నువ్వు నాకు క్లారిటీ ఇవ్వాలి.
ఇచ్చినా కదరా పెళ్లి చేసుకోలేనురా అని చెప్పి ఇప్పుడు
అది ఆ రోజు గురించి మాట్లాడినా నేను.
నువ్వు చేసుకున్నా
ఈ రోజు నువ్వు చేసుకున్నావా చేసుకోలేవా నాకు సంబంధం లేదు.
చేసుకోలేక కదా తాళేసుకోలేను.
రే బాబు, నువ్వు పెళ్ళి వేరేళ్ళని చేసుకో, ఏమన్నా చేసుకో, అది పిచ్చ లైట్ నాకు.
సరే చేసుకుంటా పో. చేసుకుంటా పో బే, చేసుకుంటా పో.
అని జీవితమే మొడ ఊడ్చిపోతుంది, అది నాకు తెలుసు.
సరే సరే సరేరా.
ఒకటికి రెండు సార్లు చూసిన, ఆ మూడోసారి ఆడ అయింది అంతే,
సరే.
కొత్తగా ఏం లేదు ఈడ.
నేను జస్ట్ ఏదో సరదాగా ప్రాంక్ చేద్దాం అనుకున్నా, దాన్ని యాక్ట్ చేసిన అంతే.
సరదాగా ప్లాన్ చేస్తే ఇప్పుడు వాడికి వద్దంటుండు, ఇప్పుడు వాడే నువ్వేం చేస్తావు?
ఓహో
ఓ ఎవరు వద్దంటారు?
వాడు వద్దంటుండు.
వద్దా నేను నీకు?
అవును, నీతో నీ ఇంట్లోకి వచ్చినా, ఇది నీదా ఇల్లు?
మరి మరి వచ్చిందా?
ఇదా కో దెంగే బింగే అన్నావు అనుకో సత్తావు చెప్తున్నా, వద్దు.
నువ్వు ఎందుకు చేతులు వేస్తున్నావు?
నేను నీకు ఎంత రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా అంతే మాట్లాడు.
నేను కూడా నీకు చాలా రెస్పెక్ట్. నేను నట్టగలను.
లేపితే ఇట్లనే. నువ్వేంది నాది లేపేది, నన్ను లేపేది?
ఏ వద్దులేరా, పో నైట్లో. ఏందే కాలు? ఏ వద్దు పో,
వాడు గొంతు విసికి కనిపిస్తలేదా?
పో. కాళ్ళు ఎందుకు లేపుతున్నావు నువ్వు? నువ్వు వాడు రెచ్చదగినా ఫోన్లో వాడు ఎక్కడున్నా ఫ్రెండ్స్తో ఉన్నా నాటకాలు తినుకుంటా, నువ్వు ఎందుకు మళ్ళీ మీదకి వద్దు?
చేసుకుంటా పెళ్లి చేసుకోవాలనుకుంటే
ఓరే బాబు చేసుకోపో.
పోరా దెంగ చిల్లర నా కొడుకు తాగేసి వచ్చి మాట్లాడుతున్నావు నాతోటి.
ఏ వద్దురా. ఏ మెంటల్ అంతా ఎందుకురా నీకు? ఫోన్ తాగేసి నీకు ఎందుకే తాగితే తాగుతుంది, 100 సార్లు ఎందుకు చెప్తున్నావు?
ఒరే బాబు, ఇది నేను తక్కువ తాగింది ఎందుకంటే ఇలా సోమవారం అందుకే ఇట్లున్నావు, లేకపోతే ఇట్లా.
ఏంట్రా?
ఏంది?
ఏంటిదిరా?
ఏంది?
ఏంటిది?
ఏంది?
ఏంటిది చెప్పు.
ఏ సనా,
ఏంది?
మీది మీదకి ఎందుకు వచ్చే? వాడు ఎట్లా వస్తున్నాడు చూడు.
ఏంది? ఏంది?
అరే నువ్వు వెళ్ళిపోరా, వద్దులే, పొద్దున మాట్లాడు.
కొడతావు ఎందుకు? కొడతావు ఎందుకు?
నువ్వు ఆగురా, ఇట్లా కాదురా. చెప్పురా ఇప్పుడు, చెప్పురా, ఏం చెప్పురా?
ఏ నువ్వు వాడిని రెచ్చదగినా వాడు వచ్చిండు.
ఒక్క నిమిషం. అరే నువ్వు ఆగు బంగారం, నేను ఏమనను, నేను కొట్టాను వాడిని, నేను
నువ్వు రెచ్చదగినా వాడు వచ్చిండు.
ఒరే
కొట్టాను.
కొట్టి గుద్ద, నీకు అంత గుద్దల్దాం లేదే, నీ గుద్దల్దాం అంత లేదులే, లైట్ తీసుకో.
బాబు నీకు నేను వద్దే, ఇగో దా దా దా, ఇది చాలు. దానికి భయపడుతాను, కొంచెం నాతో మాట్లాడుతున్నావా?
నువ్వు ఏమనరా కొజ్జా అంటున్నావు?
పెళ్లి చేసుకున్నావని పెళ్లి నిన్నే
అయినా వేరే పిల్లని నువ్వు ఎట్లా
అగో చూడు
నిన్నే.
పుడుతున్నావు చెప్పు సాయి?
చూడు, ఆడ వస్తుంది చూడు.
వేరే పిల్లనికి నీకు ఎందుకు రాపో, అవసరం లేదు.
పో పో, చేసుకోపో.
నువ్వు మంచి మరదలు తెచ్చుకొని పెళ్లి చేసుకో.
రే నేను ఆమెను చేసుకుంటాను రాలే, ఆమె జీవితంలో అసలు నాకు ఆమె అర్హత లేదు నన్ను పెళ్లి చేసుకునేంత.
లేదు కదా,
కానీ నాకెందుకు నా ఈగో ఎందుకు కట్ చేసింది? నాకెందుకు ఫోన్ చేసి నా మొగుడు వచ్చిండు రానే రెచ్చగొట్టింది.
కావాలని రెచ్చదెంగుతున్నారు.
కావాలని రెచ్చగొట్టగా అయితే ప్రాంక్ చేసిన సరదాగా వీళ్ళ మీద.
అవునా? వద్దు, నీ ప్రాంక్ ఎవడికి నచ్చలే.
పోకు ప్రాంక్ చేసిందో నిజంగానే చేసుకొని ఇడిచిపెట్టిందో.
నిజంగా ఎవరు పెళ్లి చేసుకోలేరు, అర్థమవుతుందా?
నీతో మాట్లాడతలే,
ఆ బ్రో కూడా నాకు తెలిసిన బ్రో పైన ఉంటాడు, జస్ట్ వీడియోకి వచ్చి కూర్చోబెట్టిన అంతే.
నీతో మాట్లాడలే,
మళ్ళీ ఎవరితో చెయ్యి తీసి మాట్లాడు, చెయ్యి తీసి మాట్లాడు, నేను చూపించగలను చెయ్యి నీకు.
నీతో మాట్లాడలే, నీతో మాట్లాడలే, నీతో మాట్లాడలే,
ఇప్పుడు సాయి గారు రివర్స్ అయితే వద్దు, వదిలితెంగు.
నీతో మాట్లాడలే.
ఇప్పుడు వాడు వచ్చి వాడు రివర్స్ అవుతాడు ఏమో, నువ్వు నీకు చేసుకున్నాడు, నాకు మన వీడియోలు చూసి నేను వదిలేసి వెళ్ళిపోయాడేమో, అందుకే ఇప్పుడు తాళ తీసి మళ్ళీ ప్రాంక్ అంటున్నావేమంటే ఏం చేస్తావు?
ఎవరు ఎవరు?
సాయి గారు అట్లా అంటే ఏం చేస్తావు?
నేను తాళి కట్టుకుంది, నేను రెడీ అయింది, ప్రతిదీ నా దగ్గర వీడియో ఉంది కదా
అవునా?
ఏమో కొనకు తెలుసు
చూపించడానికి.
మరి అప్పుడు మూసుకు తర్వాత మాట్లాడే.
చూపిస్తే
ఏమో, నువ్వు వీడియో కోసం నువ్వు కట్టుకున్నావు కావచ్చు, బయట వాళ్ళు కట్టిరు కావచ్చు.
సాయి, నేను నీకు ఒక మాట కాదు సాయి, ఇటు సాయి.
కొట్టకు కొట్టినానుకో గోడ కొట్టుకొని కింద పడితే ఒక్కటే సరిపో నీ అంటే చెవులు.
సరే సరే విను, సరే నేను పెళ్లి చేసుకుంటే నీకేమైంది?
నాకేం అవ్వలా, నాకు క్లారిటీ ఇవ్వాలా.
నువ్వు ఎందుకు మరి వాడికి ఫోన్ చేసి గుద్దలు చేస్తున్నావు? వాడికి ఎందుకు ఫోన్ చేసి గుద్దలు దమ్మేసిద్దా, నీ గుద్దలు దమ్ముంటుందా చూసివో మొడ్డ అది ఇది అని ఎందుకు
పెళ్ళి
అట్లా రెచ్చదెంగాలి, అందుకోసమే రెచ్చదెంగిన.
మాట్లాడుతున్నావు? రెచ్చదెంగాల.
రెచ్చదెంగిన వచ్చినావు కదా, ఏడి మొగుడు, ఏడి మొగుడు, ఏడి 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 ఏడి
లేడు, నేను తాళిని నువ్వు చూడే నన్ను ఎట్లా భయపడిస్తుండో.
ఏడి మొగుడు, ఏడి ఏడి ఏడి
ఏ పోరా సాయి, నువ్వు నైట్లలోనే తగ్గుతుంది. మరి వాడికి మండదు అసలు. నువ్వు చేసిన పనులు ఏమన్నా చిన్నగా ఉన్నాయా?
చూపెట్టు మొగుడిని.
అరే వద్దురా, నా పిల్ల జోలుగా, ఆ పిల్ల మీద అసలు మాట్లాడు.
అరే నేను అసలు నేను ఇక్కడ గొడవ పెట్టుకొని పోయినా నీకు నాకు సంబంధం లేదని నేను ఫోన్ చేసినా, నేను మెసేజ్ చేసినా, నీకు ఫోన్ చేసాను అడిగినా నీ గురించి తప్ప ఆమె గురించి.
మళ్ళీ నా మీద హక్కు ఉంది, హక్కు ఉంది. చెయ్యలే బాబు, అస్సలు అడగలే, అడగలే.
నీకు ఏడుంది, ఏం చేస్తుంది, తిన్నదా, ఏడు అడిగినా.
మొట్టమే ఏం కనుక్కోడాడు, ఏడుందని కూడా అడుగు.
కనుకపోనీరా, నీతో నాకేంద్రా ఎదవా, తాగబోచ్చుల్లిగా తాగబోతోడా.
నువ్వు అబ్బా, అవును అవును, నిన్న పండుతో ఎవరో ఆకుండా తమాషా
నేను తాగుబోతున్నే, తాగుబోతున్నా ఎందుకు లవ్ చేసినావు అప్పుడు?
తాగబోతాడు.
అరే నిన్న అదేం చేసింది అడగరా పండుతోటి, ఆ కేసు బీర్లు ఎట్లా తాగిర్రో ఏం తాగిర్రో అని అడుగు.
మన తాగిన బీర్ ఇట్లా ఓపెన్ చేసి తాగిన.
ఓరే బాబు నేను రోజు తాగుతా, మీరు నా లైట్ పిచ్చ లైట్ మీరు నాకు.
నేను కూడా తాగినా.
కానీ నాకు నీ మొగుడు కావాలి. నిన్న ఫోన్ చేసినప్పుడు
అరే నేనే తాళి కట్టుకున్నా అంటే అర్థమైతలేదా?
అరే బేటే.
ఏంట్రా బేటే?
చెప్పు బేటే, మనకి ఎందుకు బేటే ఇవన్నీ? నీకు నాకు లైట్ తీసుకున్నావు వద్దు బేటే, నువ్వేంది బేటే, ఆఫ్టర్ ఆల్ బేటే నా ఫ్రెండ్షిప్ నీకు.
మనకి ఎందుకు బేటే లొల్లిలు? మంచిగా ఫ్రెండ్స్ ఉందాం బేటే. అయితే దెంగై.
అరే బేటే, మంచి మంచి వాళ్ళకే నా ఫ్రెండ్షిప్ ఇయ్యను, నీకేంది బేటే ఇచ్చేది?
అయితే దెంగై. నా కోసం చాలా మంది ఎదురు చూస్తారు.
అరే పిచ్చ లైట్ బేటే, ఎదురు చూసిన వాళ్ళంతా పిచ్చ లైట్ నాకు.
సరే కాదే, ఈ వీడు చేస్తే ఒకటి నేను చేసుకోవాలా మాట్లాడుతున్నావు పుగ్గాడి.
నేనేం చేయలేను, నేను పెళ్ళి చేసుకోలేనా?
అవునే,
ఏమో నాకు తెలియదు.
నేను పెళ్ళి చేసుకోలేనా వాళ్ళని?
అమ్మాయితో వీడియోలో I love you అని మాట్లాడితే నాకు గుద్దలు కాలదా?
నువ్వు తాళి కట్టుకొని ప్రాంక్ అని మాకన్నా చెప్పాలి, అతగాడికన్నా చెప్పినా
నువ్వు అమ్మాయితో యూఎస్కి వస్తా I love you అని మాట్లాడితే నాకు గుద్దలు కాలదా?
ఆడా
అందుకోసం నీకు కూడా గుద్దలు కాలిపోయాలని చేసిన.
ఇప్పుడు మళ్ళా చేసి వస్తా అంట.
ఏమని చేస్తావు నువ్వు కూడా చేయి. ఈసారి నిజంగానే తాళి కట్టుకొని మరి నీ ముంగట తీసుకొచ్చి నించోబెట్టకపోతే నా పేరు మార్చుకుంటా పో.
వస్తా. అరే అక్షంతలేస్తా, దీర్ఘాయుష్మాన్ బావా అంట,
అయితే అన్న ఇప్పుడే కాలు.
ఆశీర్వాద్ అది కాదు రసు.
దీర్ఘాయుష్మాన్ తమ్ముడు అంట.
సరే అన్నదా దాము
తమ్ముడు మన మరదల్ని బాగా చూసుకో అని చెప్తా.
పో.
నీకు అర్థమైతలేదు నా గురించి.
నాకు పిచ్చి తెంగింది అనుకో, మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ తీసుకొని వస్తే అర్థమవుతుందా?
అరే బిడ్డ, నీకు అర్థమైతలేదు నా గురించి,
ఏంటిది
ఎందుకే అని రచ్చదెంగుతావు?
నీకు అర్థం అవ్వట్లా. నువ్వు పెళ్ళి చేసుకో.
అక్క కాదే, నేను వద్దు అంటాడు.
అరే ఒకసారి విను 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 Sana, విను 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 విను, ఒకసారి మంచిగా విను, మంచిగా చెప్తా విను.
ముట్టుకుంటున్నాడు చూడు, గ్యాప్లో ముట్టుకుంటున్నాడు చూడు. ఇంతో
నువ్వు పెళ్ళి చేసుకొని తీసుకొస్తే నా తమ్మునికి చెప్తా, తమ్ముడు మన మరదల్ని బాగా చూసుకో అని చెప్తా.
పిచ్చాడికి అలాంటి మాటలు కరెక్టా?
వాడిని ఇప్పుడు రెచ్చగొట్టకాడు వాడు.
ఇప్పుడు తమ్ముడు విమ్ముడు అట్లా మాట్లాడు కరెక్టా? నేను పోనీ నేను నా తిండి తాళి కట్టుకుని కావాలని ఓవరాక్షన్ చేసిన, నేనేమైనా తప్పు చేసి నీ చెల్లెలేదు పూకులేదు అమ్మని దెంగేస్తే నన్ను తీసుకొని రా ఇడికి ఫస్ట్.
నీ చెల్లెకి కూడా చెప్పు వచ్చినప్పుడు బరాబర్ తీసుకొస్తా.
ఏమైనా తప్పు చేసినా, ఏమంతో మాట్లాడినా? ఈ రోజు వరకు ఎవడన్నా ఇంట్లోకి వచ్చిండా?
నాకేం తెలుసు, నాకేం తెలుసు.
నేనే ఇన్ని అంటే నన్ను అడుగుతుంది అన్ని.
లుల్లిగాడివి మూసుకొని మింగేస్తే మంచిది, అర్థమైందా?
మింగేస్తా.
మింగే అయితే దెంగే.
ఎవరిని మింగేయాలి? దెంగేస్తా. ఎవరిని?
ఎట్లా మాట్లాడుతున్నావు చూడు.
అరే సాయి పోరా, అరే అరే ఆపురా, పంపించే.
పో.
పోను,
ఇప్పుడు ఏంటి నీకు?
నా ఇష్టం, నేను కూర్చోను,
నీ అయితే కూర్చోను మరి. మరి నించో అట్లనే.
నించుంటా.
పో. ఒకసారి నేను ప్రాంక్ చేసుకున్నా, మీరు ప్రాంక్ చేస్తే ఒకలాగా, నేను ప్రాంక్ చేస్తే ఒకలా అంటావేందే?
నువ్వు ప్రాంక్ అంటే మన నీతో పబ్బుకి వస్తే ఎంత గలీజ్గా తిట్టు తెలుసా, అంత డ్రామా గీమా పూగు అది ఇది అని.
ఇగో అట్లా అట్లా చూడు, అటు చూడు, ఎట్లా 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 కాలు పెట్టుకుంటాను.
నువ్వు కూడా అట్లా తమాషా తగ్గినావు కదా మరి వాడి ముందు.
నేను పెట్టాలా కాలు మీద కాలు?
నీకు అంటినా, నీకంటిన్నా, నీకంటిన్నా
నీకు అంటే
ఎవరి పక్కన పెడుతున్నావు కాలు? బ్రేకప్ అయింది నీకు నాకు.
మెత్త మీద, బెడ్ మీద పెట్టినా.
బ్రేకప్ అయిన దాంట్లోనే ఉండాలి. మళ్ళా మళ్ళీ కావాలి సాయిగడు కాబట్టి చెప్పు తీసుకుని కొడతా పో. సిగ్గు లేకుండా మళ్ళీ వాడిని కలవడతావు, వాడి కోసం ఆలోచిస్తావు కొంచెం కూడా.
నేను ఎప్పుడు ఆలోచించిన?
అవును కదా, ఆలోచించలే కదా పో అయితే. అరే వదిలిదాం కదా
నాకు నచ్చినప్పుడు ఆలోచిస్తా, నాకు వద్దన్నప్పుడు ఆలోచించను, ఓకేనా?
మరి వాడు వేరే దాన్ని చూస్తే నీకేంది, ఎవరితో నీకేసింది?
నేను ఎవరితో ఉంటా, నీకు అవసరం లేదు అప్పుడు.
తమాషాలు తెంగుతుంది.
ఇగో నీకు నిజంగా గుద్దలు దమ్ముంటే ఒకదాన్ని తీసుకొని ఇంటికి రాపో.
నీ క్లారిటీ ఉండాలి.
వస్తాడు పో. నువ్వు మూసుకొని నీ గుద్దదామంటే నువ్వు గుద్ద మూసుకొని సైలెంట్ కూడా.
పో. ఒక్కదాన్ని నువ్వు ఇంటికి తీసుకొని వచ్చి సనా ఇగో మీ చెల్లె నేను ఎందుకు వేసుకుంటారా లోఫర్గా?
తీసుకొచ్చిన మరో సెకండ్ వేసుకొని వస్తావే వకీల్దానా.
నీ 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 అసంటోడి కోసం నేను ఎందుకు రా వేసుకుంటా?
సేయ్
అరే
నేను ఎందుకు రా వేసుకుంటా? ఎందుకు?
వేలు ముఖం మీదకి వచ్చింది అనుకో,
ఏం చేస్తావు?
సాయి పోతావా పోరా, మర్యాద
చేలు చెంప మీదకి వస్తాయి.
తాగేసి వచ్చి
పో.
నీ ఏళ్ళు ముఖం మీదకి వస్తే నా చేయి చెంప మీదకి వస్తుంది.
నాది కూడా వస్తుంది చెయ్యి.
ఏయ్ పో
నా ఇగో కొట్టాలా
రప్పి
పో అంటుంటే
నేను?
కొట్టు కొట్టు,
కొట్టాలా? అక్కడ చూడండి, చూడు, నేను కొట్టేస్తా అట్లా.
సాయి పో, కెమెరా ఆపేయాలి, తీసుకొని వెళ్ళిపోరా జీవన్.
చెవులోకి వెళ్ళి రక్తం వెళ్తే పట్టు అని కొడుతున్నాడు.
నేను కూడా కొడతా బక్కోడా.
జీవన్ తీసుకొని వెళ్ళిపో.
చిల్లర దానా, తాళి
అరే అరే తీసుకొని వెళ్ళిపో.
పోరా చిల్లర నా కొడుకు, నీ బతుకులు అసలు ఇదే.
తాళి తీసేసినావు నీ జీవితంలో.
ఏయ్ పోరా,
నువ్వు పెళ్లి చేసుకున్న మొగుడు ఎవడో కానీ పురుగులు పట్టిపోతాడు.
అరే తీసుకొని పోరా, తీసుకో.
పోతాడు.
తాగి తమాషాలు తెంగుతారు. ఏ, పో నువ్వు కూడా పో.
నేనే పోతా, నేను.
జీవితం మొడ్డ గుడిచిపోవాలి గాయస్, పురుగులు పట్టాలా, ఏడిసి ఏడిసి సావాలా. అర్థమవుతుందా? కుప్ప కూలిపోతావు నీ అమ్మ నువ్వు నీ జీవితంలో.